హరి ఓం. శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. సో ఇక్కడ సూర్యకిరణం ధన ధ్రువము పాజిటివ్ లేదా విశ్వం యొక్క విద్యుత్ కణాలను ప్రసారం చేసే ధ్రువము. చంద్రకిరణము రుణ ధ్రువము లేదా నెగిటివ్ లేదా గ్రాహక ధ్రువము. సూర్యకిరణం సృజనాత్మకము, లోపల నుండి స్వయం వ్యక్తము కనుక ఒక విధముగా పురుషాత్మకము. చంద్రకిరణము పునరుత్పత్తి చేసి సూర్యకిరణం యొక్క శక్తిని పరావర్తనము ద్వారా పదార్థ స్థితికి పొందడానికి, పదార్థ స్థితికి బతకడానికి ఉపయోగపడుతుంది కనుక ఒక విధముగా స్త్రీత్వము కలిగినది. ఇది అంటే చంద్రుడు సూర్యుడు ఎట్లాంటి లక్షణాలు కలిగి ఉంటారో అనేది చెప్తున్నారు. ఇక్కడ చంద్రుడిని పాజిటివ్గా తీసుకోమంటున్నారు, అంటే ధనధ్రువంగా తీసుకోమంటున్నారు. ఎందుకు ధనధ్రువంగా తీసుకోమంటున్నారు అంటే సూర్యుడు తన కిరణాలని భూమి మీద తను స్వయంగా ప్రకాశింపజేస్తాడు కాబట్టి ధనధ్రువంగా తీసుకోమంటున్నారు. చంద్రుడు తన సొంత కిరణాలని భూమి మీద ప్రసారం చేసే అవకాశం లేదు. సూర్యుడి నుంచి వచ్చిన కిరణాలు తను గ్రహించి ఆ కిరణాలని, సూర్యకిరణాలని తన ద్వారా భూమి మీదకి ప్రసరింపజేస్తాడు కాబట్టి రుణధ్రువంగా తీసుకోమని చెప్పారు. ఒకటి పురుషాత్మకము, రెండు స్త్రీతత్వం సంబంధించినని చెప్పారు. ఇక్కడ పురుష స్త్రీ అనేది ఆడ మగ అనే భేదానికి సంబంధించింది కాదు, పాజిటివ్ అండ్ నెగిటివ్ ఎనర్జీస్ అని చెప్తున్నారు. ఒక విధంగా స్త్రీతత్వము కలిగినది, అది పురుషతత్వము కలిగినది. సూర్యుడు పురుషతత్వము కలిగినది, చంద్రుడు స్త్రీతత్వము కలిగినది. ఈ విధంగా చంద్రకిరణం పదార్థానికి ఆత్మకి మధ్యన ఆత్మధర్మాలను కలిగి ఉంటుంది. చంద్రుడి కిరణం తాలూకు ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే ఇది పదార్థానికి అంటే మ్యాటర్కి ఆత్మకి మధ్యన ఆత్మధర్మాలను కలిగి ఉంటుంది. అంటే రెండింటికి మధ్యన ఒక వారధిగా ఉంటుంది సుమా అని చెప్తున్నారు. ఎలాగైతే మన చంద్రుడు సూర్యకిరణాలను భూమి మీదకి ప్రతిబింబజేస్తాడో అలాగే చంద్రకిరణం స్వాభావికంగా పరావర్తన ధర్మాన్ని కలిగి ఉంటుంది. అంటే రెండు ధర్మాలు ఇక్కడ చెప్తున్నా. చంద్రుడికి రెండు ధర్మాలు ఉన్నాయి. పరావర్తన ధర్మం అంటే రిఫ్లెక్టింగ్ ప్రిన్సిపల్ అంటే ఏంటి? సూర్యుడి నుంచి కిరణాలు తీసుకుని భూమి మీదకి ప్రసరింపజేయడం అనేది ఒకటి. స్వాభావికంగా పరావర్తన ధర్మాన్ని కలిగి ఉంటుంది. అంటే ఒక కిరణాన్ని తీసుకుని దాన్ని మళ్ళా తన ద్వారా ప్రతిఫలింపజేయడం అనేటటువంటి ఒక ధర్మం అనేది చంద్రుడిలో స్వాభావికంగా ఉంది కాబట్టే సూర్యకిరణాలు తీసుకుని మళ్ళీ భూమి మీదకి చల్లగా ప్రసరింపజేస్తుంది సుమా అని చెప్పారు. స్వాభావికంగా అనే పదం ఎందుకు వాడారు అన్నట్లయితే, ఇన్ని గ్రహాలు కూడా సూర్యుడి నుంచి కిరణాలను తీసుకుని ప్రసరింపజేస్తున్నప్పటికీ కూడా, సూర్యకిరణాలే నేపథ్యంగా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా, అయినా కూడా వాటికంటూ వాటికి స్వాభావికమైన ధర్మాలు ఉంటాయి సుమా అని మనం అర్థం చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ మనకి ఇకే అర్థం అవుతుంది. మనం ఇంకొక పాయింట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, మన జీవితాల్లోకి మనం వచ్చేటప్పటికి అందరిలో ఉన్న అందరూ కూడా ఆత్మస్వరూపులే, అందరిలో కూడా ఒక చైతన్యమే, భగవత్ చైతన్యమే ఇక్కడ ఆత్మగా వర్తిస్తూ ఉన్నది. ఇవన్నీ కూడా అన్ని రూపాలు వేరైనా తత్వం ఒకటే అని చెప్పుకుంటూ ఉంటాం కదా మనం. అది ఫిలాసఫీగా చెప్పుకోవడానికి పనిచేస్తుంది కానీ ప్రతివాడికి వాడికంటూ ఒక సొంత స్వభావం ఉంటుంది. అదే స్వాభావికంగాన స్వభావం అన్న ఒకటే. దాన్ని కొంచెం పై కక్షల్లోకి వెళ్తే జీవలక్షణం అని అంటారు. మనుషులు సాధారణంగా వాళ్ళ స్వభావాల ప్రకారంగానే వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. అందరికీ ఒకే రకమైన స్వభావాలు ఉండాలని చెప్పి మనం అనుకుంటే అది మన ఆలోచన విధానంలో ఉండే పొరపాటు తప్ప అందరూ కూడా ఒకే స్వభావాన్ని కలిగి ఉండటం అనేటటువంటిది ప్రకృతిలో సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదు? మర్రి చెట్టు మర్రి చెట్టు లాగానే ఉంటుంది, మర్రి విత్తనంలోంచి మర్రి చెట్టే వస్తుంది, దాని లక్షణం దానికే ఉంటుంది. బాటనీ క్లాసులకి వెళ్తే మీకు తెలుస్తుంది. మల్లె పువ్వులు మల్లె పువ్వుల వాసనే ఉంటాయి తప్ప సంపెంగ పువ్వుల తాలూకు వాసన మల్లె పువ్వులకి రాదు. సువాసన ఇది బాగుంటుంది, అది బాగుంటుంది, చందనం తాలూకు సువాసన కూడా బాగుంటుంది, అన్ని పుష్పాల తాలూకు సువాసనలు బాగుంటాయనేటటువంటి బ్యాక్గ్రౌండ్లో ఏ పుష్పానికి దాని సువాసన అనేది వేరుగా ఉంటుంది. దీన్ని మనం అర్థం చేసుకుంటున్నప్పుడు మనకేం తెలుస్తుందంటే మనిషి తన స్వభావం ద్వారా మాత్రమే ప్రవర్తిస్తూ ఉంటాడు తప్ప ఇతరుల స్వభావం ప్రకారంగా ప్రవర్తించడు సుమా అని అర్థం చేసుకుంటే ప్రపంచంలో మనకు ఉండేటటువంటి ఘర్షణ అనేటటువంటిదే మనం అంతా లోపల ఉండే ఘర్షణ కానీ పైన ఉండే ఘర్షణ కానీ అది తగ్గుతుంది. ఈ లక్షణం మనకి ఎక్కడి నుంచి వచ్చింది? గ్రహాల దగ్గర నుంచి మనకు వచ్చింది. అన్ని గ్రహాలు సౌర్యమండలంలో సూర్యుడి ద్వారానే రూపుదిద్దుకున్నప్పటికీ కూడా ప్రతి గ్రహానికి దాని తాలూకు స్వభావ సిద్ధంగా ఉండే ఒక స్వాభావికమైన లక్షణం ఉంటుంది సుమా అని ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కేవలం అస్ట్రాలజీలో జాతక పరిశీలనలో కూడా ఈ పాయింట్ చాలా గొప్పగా మనకి ఉపయోగపడుతుంది. ఓకేనా? చంద్రకిరణమునకు భద్రపరిచే గుణము ఉంటుంది కనుక అంతకు ముందర సుదీర్ఘ గ్రహ పరిణామంలోని ఆకారముల స్మృతి కలిగి ఉంటుంది. చంద్రకిరణానికి ఇంకో లక్షణం ఉంటుందిట. ఆ లక్షణం ఏంటంటే భద్రపరిచే, అంటే ప్రిజర్వ్ చేసే లక్షణం. అందుకే జాతకంలో కూడా చంద్రుడు బలంగా ఉన్నట్లయితే మనం ఏం చెప్తామంటే తెలుసా, వాళ్ళకి ధారణ శక్తి చాలా ఎక్కువ ఉంటుంది. స్మృతి అంటే గత విషయాల్ని గుర్తు చేసుకునేటటువంటి లక్షణం చాలా ఎక్కువ ఉంటుంది. ధారణ ఎక్కువ ఉంటుందని మనం చెప్పుకుంటాం. చంద్రుడు బలంగా ఉండాలి. ఊహాశక్తి అనేది చాలా బలంగా ఉంటుంది. మనోబలం చాలా ఎక్కువగా ఉంటుంది సుమా అని చెప్తాం. అందుకే జాతకం మనం పరిశీలించినప్పుడు చంద్రుడు చాలా బలంగా ఉండి మంచి స్థానాల్లో ఉండి శుభగ్రహాల దృష్టి ఉన్నప్పుడు సాధారణంగా వాళ్ళ తాలూకు బిహేవియర్ చాలా బాగుంటుంది, వాళ్ళ ఆలోచన విధానం చాలా బాగుంటుంది. సాధారణంగా సూర్యుడు లగ్నము కన్నా కూడా ముందు మనం చంద్రుడిని చూడాలి. చంద్రుడు ఏ భావంలో ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఏ రాశిలో ఉన్నాడు, ఆ రోజు ఏ తిథి అయింది, ఆ చంద్రుడు ఏ భావానికి ఆధిపత్యం వహించి ఉన్నాడు, ఆ చంద్రుడి మీద మన మిగతా గ్రహాల తాలూకు ప్రభావం అనేది దుష్ప్రభావం ఉన్నదా, మంచి ప్రభావం ఉన్నదా, ఏ దృష్టిలు ఉన్నాయి మిగతా గ్రహాలతో, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చంద్రుడు మంచిగా బలంగా ఉన్నటువంటి శుభుడైనటువంటి చంద్రుడు జాతకంలో బలంగా ఉన్నట్లయితే ఆ జాతకుడిని మనం అదృష్టవంతుడిగా మనం చెప్పుకోవాల్సి. అదృష్టవంతుడు ఒకటి ఏంటి, స్వభావ రీత్యా కానీ, ప్రవర్తన రీత్యా కానీ, మాట్లాడే విధానం కానీ, ఆలోచన విధానంలో కానీ అన్నింటిలోనూ కూడా చాలా మంచి పద్ధతిలో ఉంటుంది సుమా అని అర్థం చేసుకుంటాం. అది ఇక్కడ ఏంటంటే చంద్రకిరణమునకు భద్రపరిచే గుణం ఉంటుంది కనుక అతను ముందరి సుదీర్ఘ గ్రహ పరిణామంలోని ఆకారముల స్మృతి కలిగి ఉంటుంది. సో పరిణామక్రమం అని నాటకంలో గతాన్ని బట్టి సృష్టించిన విధంగానే వర్తమానంలో కూడా పదార్థము తన పాత్రను తాను నిర్వహించవలసి ఉంటుంది. అంటే సృష్టి క్రమంలో గతంలో ఎట్లాగ సృష్టించబడిందో అట్లాగే సృష్టించబడడం అనేటటువంటి విధానం చూసారా, దానికి చంద్రుడు అధిపతి సుమా అని మనం చెప్పుకోవాలి. అందుకే మాస్టర్ గారు సాధారణంగా ఆ పౌర్ణమి నాడు ధ్యానం చేసుకోండి అని చెప్తారు. ఏకాదశి పుణ్యతిథి నాడు ధ్యానం చేసుకోండి, ఉపవాసం ఉండండి, విష్ణు సహస్రనామాలు చదువుకోండి అని చెప్తారు. పౌర్ణమి నాడు 16 కళలతో కూడిన చంద్రుడితో పాటు అమ్మవారి 16 కళలు కూడా చంద్రుడి ద్వారా వ్యక్తం అవుతూ ఉంటాయి. కాబట్టి పౌర్ణమి నాడు లలితా సహస్రనామంతో పూజ కానీ, లేకపోతే శివుడికి అభిషేకం, ఎందుకంటే చంద్రశేఖర్ శివుడికి అభిషేకం కానీ, ఎందుకు అభిషేకం అంటే శివుడు చంద్రశేఖరుడు, చంద్రుడిని తన శిరస్సును ధరించినటువంటి వాడు. అభిషేకం కూడా చేసినట్లయితే చక్కటి మంచి శుభ ఫలితాలు ఉంటాయని యోగపరంగా బుద్ధి, మన మనస్సు బుద్ధి ఆత్మకి ఉన్ముఖంగా ఆత్మ పక్క పయనించడానికి, మనలో ఉండేటటువంటి ఉత్తమమైన ప్రజ్ఞలు మేల్కోవడానికి కూడా ఉపయోగపడుతుంది సుమా అని మనకి పెద్దలు చెప్తారు. ఇక మాస్టర్ గారు సమప్ చేస్తున్నారు. మొత్తము సారాంశమును కొద్ది మాటల్లో చెప్పాలంటే, ఇంతవరకు ఆయన చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, దాన్ని the summary అంటాం అన్నమాట. ఏం చెప్తున్నారంటే ఈ విధానం మాస్టర్ గారి పుస్తకాల్లో మీకు కనిపిస్తుంది. దీన్ని Alice A Bailey పుస్తకాల్లో కానీ మీరు చదువుకున్నట్లయితే ఆవిడ ఒక చాప్టర్ అంతా చెప్పిన తర్వాత, లేదా ఒక సబ్జెక్ట్ అంతా డీల్ చేసిన తర్వాత ఆ చివరిలో సమరీ ఇస్తారు. ఇది టీచింగ్లో చాలా బెస్ట్ మెథడ్ అది. ఒక లెసన్ అంతా అయిపోయిన తర్వాత టీచింగ్లో బెస్ట్ మెథడ్ ఏంటి చెప్పినా మీకు ఎనీ టీచింగ్ ఒక లెసన్ చెప్పడానికి ముందు ఆ లెసన్లోకి ఎంటర్ కాకుండా ఏదైనా అది అస్ట్రాలజీ కావచ్చు, హోమియోపతి కావచ్చు, భగవద్గీత కావచ్చు, భారతం కావచ్చు, bhagavatham కావచ్చు, ఏదైనా కావచ్చు, మామూలు సబ్జెక్ట్స్ అయినా కావచ్చు, ఆ లెసన్ తాలూకు మొత్తం జిస్ట్ ఉంటుంది కదా, దాన్ని సంగ్రహంగా ఏది మనం చెప్పబోతున్నామో దాన్ని సంగ్రహంగా ముందు వాళ్ళ బుర్రలో వేయాలి. అప్పుడేమవుతుంది, ఆ బుర్రలో వేయడం అంటే మనం ఎలా వేస్తున్నాం, మనం ఒక బీజంలాగా ఒక విత్తనంలాగా ముందు వాళ్ళ బుర్రలో వేయాలి. వేసిన తర్వాత ఏం జరుగుతుంది అన్నట్లయితే, వాళ్ళ పాఠం వింటున్నప్పుడు ఆల్రెడీ మన బుర్రలో కొంచెం ఆ సబ్జెక్టు కొంచెం క్లుప్తంగా వేసాం కదా, ఆ పాఠం వింటున్నప్పుడు మనం ఏ బ్యాక్గ్రౌండ్ అయితే వాళ్ళు మనం నాటేమో విత్తనాల్లాగా, అవి నెమ్మదిగా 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 ఈ సబ్జెక్టులోకి విచ్చుకోవటం మొదలవుతాయి. చాలా బాగా అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నట్లయితే ఆ వినేటప్పుడే వాళ్ళు చాలా బాగా వాళ్ళు గ్రహించుకోగలుగుతారు. తర్వాత ఆ లెసన్ అంతా అయిపోయిన తర్వాత ఏం చేయాలన్నట్లయితే, మొత్తం ఏ లెసన్ అయితే మొత్తం చెప్పామో దాని తాలూకు జిస్ట్ మళ్ళీ మొట్టమొదటి చెప్పింది ఇంట్రడక్షన్. అది ఈ మొత్తాన్ని మళ్ళీ మనం ఒక అరగంటలోనో ఒక పావు గంటలోనో ఆ లెసన్ తాలూకు లెంత్ని బట్టి చెప్తే ఏమవుతుంది తెలుసా, అది బుర్రలో బాగా రిజిస్టర్ అవుతుంది. ఇది ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఈ ప్రొసీజర్ని Alice A Bailey పుస్తకాల్లో మనం చూస్తాం. ఇట్లా చాలా పెద్ద పెద్ద వాళ్ళు రాసిన పుస్తకాలు ఈ ప్రొసీజర్ మనం చూస్తాము. మాస్టర్ గారి దగ్గర కూడా అదే ప్రొసీజర్ ఆయన ఫాలో అవుతారు. మొత్తం సారాంశంలో కొద్ది మాటల్లో చెప్పాలంటే, ఈ సృష్టిని సౌరధర్మం, చాంద్రధర్మం, పృథ్వీ తత్వం అనే మూడు ధర్మములు పాలిస్తున్నాయి. ఈ సృష్టి మొత్తాన్ని అంతా ఏంటంటే, పృథ్వీ అంటే భౌతిక తత్వం అనేది మ్యాటర్ అనండి, చాంద్రధర్మం అంటే చంద్రుడు అనండి, లేకపోతే నేమో లోనార్ అంటాం ఇంగ్లీష్లో, అంటే చంద్రుడు అని తెలుగులో అంటాము. సౌరధర్మం అంటే ఇంగ్లీష్లో సోలార్ ప్రిన్సిపల్ అంటాము, లేదా తెలుగులో సూర్యుడు అంటాము. అంటే పృథ్వీతత్వము, చాంద్రధర్మము, సౌరధర్మం మూడు పరిపాలిస్తున్నాయి సుమా. మ్యాటర్, మైండ్ అండ్ ఫోర్స్ అని అనడానికి లేదు ఇక్కడ. సౌధర్మం అంటే సోల్ అని అంటాము. మ్యాటర్, మైండ్ అండ్ సోల్ అనే మూడు ధర్మాలు పరిపాలిస్తూ ఉంటాయి. మన జాతకాల్లో లగ్నము అంటే మ్యాటర్, చాంద్రధర్మము అంటే చంద్రుడు, సౌరధర్మం అంటే సూర్యుడు. ఈ మూడు మన లగ్నంలో మన జాతకంలో ప్రధానంగా ఈ మూడు ధర్మాలు కూడా శరీరంగా ఒకటి, మనస్సుగా ఒకటి, ఆత్మ లేక సంకల్ప రూపంగా ఒకటి, ఈ మూడు ధర్మాలు మనలో పనిచేస్తూ ఉంటాయి. ఈ ధర్మాలే ఘనీభవించి సూర్యునిగాను, చంద్రునిగాను, భూమిగాను, వాటి కక్షల్లో గ్రహ కణాలుగాను, గ్రహాంతర్భాగాలుగాను ఏర్పడతాయి మనం చెప్పుకున్నవి. ఇవన్నీ ఘనీభవించి అంటే ఏంటి? సొలిడిఫై అయిన తర్వాత సూర్యుడిగా అంటే సౌరధర్మం సూర్యుడిగా, చంద్రధర్మం చంద్రుడిగా, పృథ్వీతత్వం అనేటటువంటిది భూమిగా, వాటి కక్షల్లో గ్రహ కణాలుగాను, అంటే వాటి వాటి కక్షలు సూర్యుడిలో సూర్యకణాలు, ధూళి అని ఏదో అంటే రకరకాల పేర్లతో పిలుస్తారు. చంద్రుడిలో ఉండేటటువంటి చంద్రకణాలుగాను, భూమి మీద ఉండేటటువంటివి అవి భూమిగాను, భూమిలోని కణాలుగాను, గ్రహాంతర్భాగాలుగా ఏర్పడతాయి. గ్రహాల్లో ఉండే అంతర్భాగాలుగా ఏర్పడతాయి సుమా అని చెప్తున్నా. ఆ ధర్మాలే ఘనీభవించేటప్పటికీ వాటి తాలూకు స్టేజెస్ని మార్చుకుని ఈ గ్రహాల్లో ఉండే అంతర్భాగాలు ఏర్పడతాయి. వాటి ప్రతిబింబములు లేక ప్రభావములే వ్యక్తిగత జాతకంలో సూర్యచంద్ర లగ్నములు. ఇది ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు నేను. ఈ మూడు ధర్మాలు పురోగమనంలో విరాట్ పురుషుని అలాగే మానవుని యొక్క పరమాత్మ, ఆత్మ, శరీరంగా పనిచేస్తాయి. ఈ మూడు ధర్మాలు పురోగమనంలో విరాట్ పురుషుని అంటే మళ్ళీ ఊర్ధ్వముఖంగా మన జర్నీ ఆరోహణ అవరోహణ క్రమాలు చెప్పాం కదా మనం, దిగి రావటం మళ్ళీ వెనక్కి వెళ్ళేటప్పుడు విరాట్ పురుషుని అలాగే మానవుని యొక్క పరమాత్మ, ఆత్మ, శరీరంగా పనిచేస్తాయి. ఇది దీన్ని ఎప్పుడూ కూడా లింకప్ చేసుకుంటూ ఎందుకు దేహో దేవాలయ ప్రోక్త అంటారు, దేహాన్ని దేవాలయం ఎందుకంటారంటే ఈ దేహం అనే దేవాలయంలో ఆత్మగా ఆ పరమాత్మ ఉన్నాడు కాబట్టి ఈ దేహమే దేవాలయంగా చూసుకో అని చెప్పారు. దేహం అంటే భౌతిక తత్వమే కదా. ఈ భౌతిక తత్వాన్ని మీరు దేవాలయంగా తీసుకుంటే లోపల ఉండేటటువంటి జీవాత్మని, జీవుణ్ణి పరమాత్మగా తీసుకుంటాం కాబట్టి మనం ఆత్మతత్వాన్ని ఎంత పూజ్యభావంతో యోగ భావంతో చూసుకుంటామో శరీరాన్ని కూడా అట్లాగే చూసుకోమని చెప్పిన కారణం అది. శరీరం అనేది మనదనే భావన మనం ఏర్పాటు చేసుకుంటాం కాబట్టి దీని పట్ల అతి ప్రేమ నిర్లక్ష్యం వహిస్తాం మనం. ఏదైనా అదే రాగద్వేషాలు అంటాం కదా. శరీరం అందే అనే భావంతో ఏమవుతుంది, ఉంటే విపరీతమైనటువంటి గ్లామర్ పెంచుకుంటాం శరీరం మీద, లేకపోతే నిర్లక్ష్య భావం వహిస్తాము, లేకపోతే టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా ఇష్టం వచ్చినట్టుగా తిని ఇష్టం వచ్చినట్టుగా మనం ప్రవర్తిస్తూ ఉంటాము. అది యోగ మార్గంలో దాన్ని యాక్సెప్ట్ చేయరు.
ఈ మూడు ధర్మాలు నిరంతరం చోటు మరియు కాలముల ఉపరితలంపై చరిస్తూ విశ్వస్థాయిలో మన్వంతరాలుగాను, భూకక్షలో తిథులుగాను, వ్యక్తిగత స్థాయిలో మనోవైఖరులుగాను తమకు తాము వ్యక్తం అవడానికి వివిధ కోణాలను ఏర్పరచుకుంటాయి. ఇది హయ్యెస్ట్ పాయింట్కి వెళ్ళిపోతున్నారు మాస్టర్ గారు. ఇందులో మీరు చదువుకుంటే అర్థం కాకపోవడానికి ఏం లేదు. దీంట్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కానీ చదువుకుంటే అర్థం కాకపోవడానికి ఏం లేదు. కానీ ఎలా చదువుకోవాలో మనకు తెలియాలి. చదువుకోగానే ఒకసారి కళ్ళు మూసుకొని పెన్ను పేపర్ తీసుకుని జాగ్రత్తగా టేబులర్ ఫామ్స్గా వేసుకుని మనం అర్థం చేసుకుంటూ పెన్ను పేపర్ మీద రాసుకోవడం ప్రయత్నం చేయాలి. అది చెయ్యక చాలామందికి అర్థం కాదు. ఇన్ని సంవత్సరాల నుంచి మనం చెప్పుకుంటున్నందువల్ల ఇప్పటికే మీకు ఈ లెసన్ చదువుకునేటప్పుడే చేయాలి. కానీ మనం ఏం చేయం, మనం చదువుకునేటప్పుడు అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయం. అర్థం అవుతున్నట్టుగా ఉంటాయి, అర్థం కావు. ఇది చెప్తున్నారు ఇక్కడ. ఈ మూడు ధర్మాలు నిరంతరం చోటు మరియు కాలంలో ఉపరితలంపై, స్పేస్ అండ్ టైం. ఇది చోటు మరియు కాలము, చోటు అంటే స్పేసు మరియు కాలం అంటే టైం. ఆ రెండు పదాలు గుర్తుకొస్తే మీకు ఇంకొంచెం ఎక్కువ అర్థమవుతుంది. చోటు అంటే అనగానే మనకి ఏమనిపిస్తుంది? మనకి మనం ఉండే చోటు అనిపిస్తుంది, మనం ఇంట్లో ఉండే చోటు అనిపిస్తుంది, ఆఫీస్లో ఉండే చోటు అనిపిస్తుంది. చోటు అనే దానికన్నా కూడా స్పేస్ అనే ఒక వర్డ్ మీరు గుర్తుపెట్టుకుంటే, స్పేస్ అంటే మీకు అది పెద్దగా కనిపిస్తూ ఉంటుంది కదా, అప్పుడు కొంచెం మైండ్ కొంచెం విప్పారి ఆ లోకాల్లో అర్థం చేసుకోవడం కోసం ఉపయోగపడుతుంది. ఈ మూడు ధర్మాలు నిరంతరం చోటు మరియు కాలంలో ఉపరితలంపై చర్చిస్తూ విశ్వస్థాయిలో మన్వంతరాలుగాను, యూనివర్సల్ లెవెల్లో, కాస్మిక్ లెవెల్లో మన్వంతరాలు, భూకక్షల్లో భూమి మీదకి వచ్చేటప్పటికి తిథులుగాను, వ్యక్తిగత స్థాయిలో మనోవైఖరులుగాను తమకు తాము వ్యక్తం అవడానికి వివిధ కోణాలను ఏర్పరచుకుంటాయి. వ్యక్తిగత స్థాయిలో మనోవైఖరులు మన తాలూకు థాట్ ప్యాటర్న్స్, అక్కడ మన్వంతరాలు, ఇక్కడ తిథులు, మళ్ళీ ఉండే థాట్ ప్యాటర్న్స్, ఇట్లాగా తమకు తాము వ్యక్తం అవడానికి వివిధ కోణాలు ఏర్పరచుకుంటాయి. ఆ వ్యక్తం అవడానికి ఇట్లా డిఫరెంట్ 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 ప్లేన్స్లో అవి డిఫరెంట్ యాంగిల్స్ని ఏర్పాటు చేసుకుంటారు సుమా అని చెప్తున్నారు. అందుకే ఏ తిథిలో పుట్టాడనేటటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్, ఏ నక్షత్రంలో పుట్టాడనేటటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు కూడా చంద్రుడి మీద ఆధారపడి ఉంటాయి. తిథులు కానీ నక్షత్రాలు కానీ ఇది మన చంద్రుడు మన జాతకంలో ఏ రాశిలో ఉన్నాడో, ఏ డిగ్రీలో ఉన్నాడో దాన్ని బట్టి ఏర్పడతాయి. సూర్యుడికి చంద్రుడికి మధ్య ఉండే యాంగిల్ని బట్టి తిథులు ఏర్పడతాయి. రాశిలో ఉండే బాగా డిగ్రీని బట్టి మన నక్షత్రం అనేది ఏర్పడుతుంది. అది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి సుమా అని చెప్పారు. ఏ తిథులు మంచివి, ఏ తిథులు మంచివి కాదు అనేది ఇక్కడ పాయింట్ కాదు. అష్టమి తిథి మంచిది కాదు అంటారు. అష్టమి తిథి మంచిది కాదు అంటే మరి శ్రీకృష్ణుడు అష్టమి నాడే పుట్టాడు.
ద్వాదశి మంచిది కాదంటారు. క్షీరాబ్ది ద్వాదశి లాంటివి అద్భుతమైన వైకుంఠ ఏకాదశి ద్వాదశి, ఇట్లా కొన్ని ద్వాదశి వ్రతాలు చేస్తారు మన వాళ్ళు. అది చాలా పుణ్యమైన తిథి కాకపోతే ఎందుకు వ్రతాలు చేస్తారు ఆ రోజు? చవితి మంచిది కాదు అంటారు. చవితి నాడే గణపతి పుట్టాడు. అన్ని విఘ్నాలు తొలగించమని చవితి నాడే మన గణపతిని పూజిస్తాము. షష్ఠి మంచిది కాదు అంటారు. మరి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి నాడే పుట్టాడు. సుబ్రహ్మణ్య షష్ఠి నాడే మనం అనేక కళ్యాణాలు, పూజలు, యజ్ఞాలు, యాగాలు చేస్తూ ఉంటాము. సో తిథులు మంచివా కాదా అని మనం ఆలోచించే విధానంలో ఆలోచిస్తే ఆ మంచి చెడ్డలకి మనం మార్కులు వేయకూడదు, గుర్తుపెట్టుకోండి. స్పిరిచువల్ అస్ట్రాలజీలో ఇది మంచి ఇది చెడు అనేటటువంటిది దానివల్ల ఉండేటటువంటి ప్రయోజనాన్ని బట్టి నిర్ణయించబడుతుంది తప్ప దానంతటగా అది చెడు కాదు, దానంతటగా అది మంచి కాదు, గుర్తుపెట్టుకోండి. గ్రహాల గురించి అర్థం చేసుకుని ఎలాగ అర్థం చేసుకోవాలి, రాశుల గురించి అర్థం చేసుకుని ఎలాగ అర్థం చేసుకోవాలి, తిథులు నక్షత్రాల గురించి ఇలా అర్థం చేసుకోవాలి. ఇది మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను. ఎలా మాస్టర్ గారి తాలూకు సెంటినరీ 100 సంవత్సరాల సంవత్సరంలోకి మనం వస్తున్నాం కాబట్టి 25 ఆగస్టు 26 ఆగస్టు మధ్య నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూనే ఉంటాను. ఈ సంవత్సరంలో మీరు తప్పనిసరిగా మాస్టర్ గారి తాలూకు భాగవత రహస్య ప్రకాశాన్ని తప్పనిసరిగా చదువుకోండి. 16 వాల్యూమ్స్ చదువుకోవడానికి మీకు ఓపిక లేకపోతే మొట్టమొదటి 8 వాల్యూమ్స్ అంటే మాస్టర్ గారు 6వ స్కందం వరకు రాశారు, 6వ స్కందం మధ్య వరకు రాశారు. మిగతాది చివుకుల రామస్వామి గారు అద్భుతంగా వ్యాఖ్యానం చేశారు. ఓపుకుంటే 16 వాల్యూమ్స్ చదువుకోండి. నేను చెప్పేది ఏంటంటే ఈ సంవత్సరం రోజుల్లో ఇప్పుడు మొదలుపెట్టి ఏ ఉగాది నుంచో మొదలుపెట్టి మళ్ళా 26 మాస్టర్ గారు పుట్టినరోజు వచ్చేటప్పటికి మాస్టర్ గారు రాసినటువంటి 8 వాల్యూమ్స్ చదువుకోండి. తర్వాత మిగతా 8 వాల్యూమ్స్ మీ సమయాన్ని బట్టి చదువుకోండి. ఈ సంవత్సరం కానీ bhagavatham మీరు చదువుకున్నట్లయితే చాలా జ్ఞానాన్ని, వ్యాసుల వారి అనుగ్రహాన్ని, శ్రీకృష్ణుల వారి అనుగ్రహాన్ని, మాస్టర్ గారి అనుగ్రహాన్ని, సమస్త దేవతల అనుగ్రహాన్ని పొందుతారు మీరు. ఈ సంవత్సరం 2025 అనేటటువంటిది ఒక ప్రత్యేకమైన సంవత్సరం. అది చాలా కారణాల వల్ల మాస్టర్ Djwal Khul గారు చెప్పారు 2025 అనేది paramaguruvulu దగ్గర నుంచి వచ్చే వెలుగు అనేది ఇంకా ఈ భూమండలం అంతా వ్యాపించి, సౌరమండలం అంతా వ్యాపించి ఎవరైతే దానికి సిద్ధంగా దగ్గరగా ఉన్నారో వాళ్ళు ఒక రకమైనటువంటి ఒక వెలుగు అనేటటువంటిది వాళ్ళలోంచి ఆవిర్భవించడం మొదలవుతుంది సుమా, బాగా గుర్తుపెట్టుకోండి అని చెప్పారు. అదే నేను మీకు రిపీట్ చేస్తున్నాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.